రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు సంపూర్ణ జాతకాలు ద్వాదశ రాశులు వారందరికీ కూడా ఏ విధంగా ఉన్నాయో మీ ప్రొఫెసర్ డాక్టర్ ములుపూడి సత్యనారాయణమూర్తిని వరల్డ్ నెంబర్ వన్ జర్నీ చెప్తున్నాను ముందుగా వసుధే వసుతం దేవం కంస చాణూర దేవకీ పరమానందం కృష్ణం పందే జగద్గురుం కృష్ణం పందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ అర్జునం వందే జగదేక వీరం ఇప్పుడు మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రాజఫలాలను కనుక మనం చూసుకున్నట్లయితే గ్రహస్థితుల్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం మొట్టమొదటగా ఆరు ప్లానెట్స్ ఆరు గ్రహాలు ఒక ప్యారైడ్ లాగా అన్నమాట అవి ఏమిటంటే ఎప్పుడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి బుధుడు శుక్రుడు గురుడు శని యురానస్ నెప్చ్యూన్ కూడా మనం తీసుకుంటాం పరిగణలో నాసా రిపోర్ట్స్ని ఆధారంగా చెప్తాం కాబట్టి మోడర్న్ సైన్స్ని తర్వాత ప్రాచీన జ్యోతిష్ శాస్త్రాన్ని మిళితం చేస్తున్నాం కాబట్టి ఈ రకంగా జరిగినప్పుడు పన్నెండు రాశుల వారి యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు అన్యోన్యతలు ఆ తర్వాత ఈ షేర్స్ స్టాక్ ఎక్స్చేంజల్లో ఏ రాశుల వారు నష్టపోతారు ఏ రాశుల వారు లబ్ధి పొందుతారు అనేటటువంటివి అలాగే ప్రేమ వ్యవహారాలలో అలాగే పెళ్ళిళ్ళు సంబంధాల వ్యవహారాలలో ఏ విధంగా ఎందుకు తొందరగా కుదరడం లేదు మనము ఇవన్నీ కూడా మనము దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతాం ఇకపోతే మనకి ఈ యొక్క సంవత్సరంలో మేజర్ అలైన్మెంట్స్ ఒకే రాశిలోకి ఒకే దిశలోకి ఒకే డైరెక్ట్ అలైన్మెంట్ అంటే ఒకే స్ట్రైట్ లైన్లోకి రావడం అనేటటువంటిది జరిగింది రెండు వేల ఇరవై ఆరులో మొట్టమొదటగా జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఏం చేస్తున్నాడంటే ఆపోజిట్గా రీచ్ అవుతున్నాడు భూమికి దగ్గరగా వస్తున్నాడు ఇది దీనివల్ల ఏమిటంటే ఈ యొక్క చూడండి ఇప్పుడు మొన్న బాంబు బ్లాస్ట్ జరిగింది ఎక్కడ మనకి ఢిల్లీలో దానివల్ల ఏమైందండి అంటే అన్ ఇంతకుముందు చదువు లేని వాళ్ళు పెట్టేవారు ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఈ రాడికలిజం అవలంబించి బా మొత్తం బాంబ్ బ్లాస్ట్లు ఇవన్నీ డాక్టర్లు నలుగురు ఆరుగురు డాక్టర్లు ఏకంగా అందులో సో ఇదంతా ఎందువల్ల జరిగిందండి అంటే గురుడు మనకి భూమికి దగ్గరగా రావడం ఆ తర్వాత అంటే ఏ రాశులు వారు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల్ని ఎదిరిస్తారు ఎదిరించి ఆస్తులన్నీ కూడా డివైడ్ చేపిచ్చేసుకొని వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫ్రెండ్స్తో వ్యాపారాలు పెట్టి నష్టపోతారు అనేటటువంటి మనం చెప్పుకోవచ్చు అలాగే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రెండవ మేజర్ పెద్ద అలైన్మెంట్ జరగబోతోంది ఇది ఏమవుతుందండి అంటే మే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మనకి బుధ శుక్ర గురు శని ఇరానస్ నెప్చ్యూన్ ఈవినింగ్ స్కైలో మనం చూడగలుగుతాము దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేశాము తర్వాత ఈ యొక్క యుద్ధాలు కుటుంబ యుద్ధాలే కాకుండా మనము దేశంలో జరిగేటటువంటి యుద్ధాలు ఫ్యామిలీలో ఆ తర్వాత ఈ యొక్క కుటుంబ కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య అనుబంధాలు అలాగే వీళ్ళు ఓల్డేజ్ హోములలో చేరుస్తారా పిల్లలు మిమ్మల్ని లేకపోతే వాళ్ళు ఇంట్లోనే పెట్టుకొని చూసుకుంటారా ఇలాంటివన్నీ సంపూర్ణంగా మనం వీటి వల్ల తెలుసుకోవచ్చు మనం ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతున్నాయండి దానికి ఎవరెవరంటే శని కుజుడు బుధుడు అండ్ నెప్చూన్ గ్రహాలు నాలుగు గ్రహాలు మేజర్గా అలైన్మెంట్స్ జరుగుతున్నాయి దీనివల్ల మనకి అంతర్యుద్ధాలు కుటుంబాల్లో కోర్టులో యుద్ధాలు మీ ఆస్తులు మీకు వస్తున్నాయా రావట్లేదా తర్వాత రోడ్డు యాక్సిడెంట్స్ చాలామందికి ఏ రాసులు వారికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి మోకాళ్ళ ఆపరేషన్లు పడుతున్నాయి లేకపోతే మేజర్ ఆపరేషన్స్ ఆడవాళ్ళకి ఈ యొక్క యుటరస్ రిమూవల్ ఇలాంటివన్నీ కూడా గర్భసంచి తీసివేయడము ఇలాంటివన్నీ కూడా ఆపరేషన్స్ ఎవరికి పడుతున్నాయి అనేటటువంటిది మనం తెలుసుకోవచ్చు అలాగే జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కంజంక్షన్ ఆఫ్ శుక్రుడు అండ్ చంద్రుడు అనమాట వీనస్ అండ్ మూన్ దీనివల్ల చక్కగా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి కొన్ని రాశుల వారికి అలాగే కొన్ని రాశుల వారికి చక్కగా మనము ఈ యొక్క గజకేశరి యోగం లాంటి యోగాలు మనకు రావడము మగపిల్లలు స్త్రీ సంతానాలు కలగడము ఈ సంతానం విశేషించి స్త్రీ సంతానం కలగడము అత్తగారులు ఆ భార్యలు వీళ్ళంతా కూడా అనుకూలంగా ఉండడము అలాగే భార్య అత్తగారుల నుంచి కలిసి ఎప్పుడో ఇస్తాననేటటువంటి కట్నాలు ఇవన్నీ కూడా తిరిగి రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి ఇకపోతే ఎనీ ఆగస్టు ప పన్నెండో తారీఖుని కనుక మనం తీసుకున్నట్లయితే ఆ మళ్ళీ ఆరు ప్లానెట్స్లో ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్లోకి వస్తున్నాయండి దానివల్ల అదొకటి దానివల్ల మనకి ఉద్యోగాలు ఉంటాయా ఉండవా అసలే రిసెషన్ పీరియడ్ జరుగుతుంది ఈ దీని నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల భవిష్యత్ ఏమిటి ఇతర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు అటువంటి వాళ్ళకి మనకి వేసాలు వస్తాయా రావా వస్తాయి ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతకాల్లో మనం తెలుసుకోవచ్చు అలాగే అక్టోబర్ ఇరవై ఆరో తేదీ దగ్గరకు వచ్చేసరికి కంజక్షన్ ఆఫ్ గురుడు అండ్ యురానస్ జూపిటర్ అండ్ యురానస్ ఇది ఈ అక్టోబర్ నెలలో చాలా మార్పులు వస్తున్నాయన్నమాట అందువల్ల గురుచండాల యోగము తర్వాత ఈ పే ఈ ఇంట్లో మనము మీ తండ్రి తల్లిదండ్రుల యొక్క లేదా పెద్దల యొక్క అనారోగ్య స్థితులు తర్వాత దూరపు బంధువుల యొక్క మరణాలు మీ యొక్క విదేశీ యానాలు మీరు స్టూడెంట్స్ అందరూ కూడా విద్యార్థులు పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా అనేటటువంటిది మీకు ఈ యొక్క గురుడు యురానస్ కాంజంక్షన్ని బట్టి మనం రెండు వేల అక్టోబర్ నెలలో మనం తెలుసుకోగలుగుతాం ఇక నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనము ఏమవుతుందండి వీళ్ళకి మార్నింగ్ అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ మార్నింగ్ ఉదయమే కలుస్తాయి ఉదయం మనం చూడగలుగుతాం బుధుడు శుక్రుడు కుజుడు గురుడు అనమాట దీనివల్ల మనకి మీ కొన్ని ఈ యొక్క వెన్నుముఖ సంబంధించి ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అంటాం కదా ఇలాంటి ఎముకల ఎన్లార్జ్మెంట్స్ ఎంటెస్టైన్ ఇన్ఫ్లమేషన్స్ వ్యాధులు మోచప్పల మార్పిళ్ళు అలాగే మోకాళ్ళ నొప్పలకి ఇంజక్షన్లు ఇస్తే సరిపోతుందా ఇలాంటివన్నీ కూడా మనము తెలుసుకోవచ్చు ఇకపోతే మనకి ఈ యొక్క అదర్ సెలెస్టియల్ ఈవెంట్స్ అనమాట సునీలమైనటువంటి వినీల ఆకాశంలో మనం ఇవన్నీ కూడా మనం చూడవచ్చు జనవరి పదో తేదీన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఆపోజిట్గా వస్తూ భూమి ఏం చేస్తుందంటే రవికి గురుడికి మధ్యలో వెళుతుంది దీని ద్వారా మనకి ఎంతమందికి ఏ రాశి వాళ్ళకి హార్ట్ అటాకులు వస్తాయి హార్ట్ స్ట్రోక్లు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లాంటివి వస్తాయి ముందు జాగ్రత్తలుగా మన వీడియో ఫాలో అయ్యేటటువంటి వాళ్ళ ముందే మనము హార్ట్ చెకప్లు ఇవన్నీ కూడా చేయించుకొని జాగ్రత్త పడవచ్చు హార్ట్ అటాక్స్ నుంచి ఎస్కేప్ అవ్వచ్చు అండ్ ఇది నేను చెప్పేటటువంటి ఈ యొక్క సెలెస్టియల్ ఈవెంట్స్ని ఆకాశంలో మీరు చూడొచ్చు కూడా చూసేవే చెప్తున్నాను ఇవన్నీ కూడా అమెరికన్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆర్మీకి సంబంధించి అమెరికన్ ఆర్మీకి సంబంధించినటువంటి నాసా రిపోర్ట్స్ని ఆధారంగా చేసుకొని నేను ఒక ఫిజిక్స్లో ఐఐటి మెడ్రాస్లో ఫిజిక్స్ ప్రొఫెసర్నే కాబట్టి అక్కడ చే డాక్టరేట్షిప్ చేసినటువంటి వాడిని మరి ఈ యొక్క ప్రాచీన శాస్త్రం దగ్గర మా గురువుగారైనటువంటి ప్రపంచ విఖ్యాత మా గారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ అయినటువంటి శకుంతలాదేవి గారు మరి మా గారి దగ్గరికి వచ్చేవారు మేము చిన్నతనంలో పది సంవత్సరాల పాటు ఆమె ఆఖరి దశలో మేము ఆమెతో ఇంటరాక్షన్ చేయగలిగాం వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ శాస్త్రం తర్వాత ఆమె ప్రాక్టీస్ చేసింది అలాగే బెంగళూరు వెంకట్రామన్ గారు వాళ్ళు ఆయన డైరెక్ట్గా రావడం జ్యోతిష సదస్సులకి మా గారి దగ్గరికి రావడము ఇవన్నీ కూడా మాకు అందులో ఆ అనుభవం ఉంది కాబట్టి మీరంతా కూడా అందరికీ తెలుసుకోవాలని ఉంటుంది శాస్త్రం అనేటటువంటిది చాలా కాస్ట్లీ అండ్ వెరీ ఎక్స్పెన్సివ్ కానీ అందరికీ కూడా ఇప్పుడు మీరు అది ఎఫర్డ్ చేయలేరు అండ్ ఇప్పుడు చదువుకున్నటువంటి వాళ్ళు నిజంగా సీరియస్గా దోజ్ హూ సెటిల్డ్ అబ్రాడ్ ఇన్ ఫారిన్ కంట్రీస్ అటువంటి వాళ్ళు దోస్ హూ ఆర్ సీరియస్లీ ఇంట్రెస్టెడ్ ఏంటంటే సీరియస్లీ సఫరింగ్ పీపుల్కి ఎవరైతే అఫర్డ్ చేయలేనటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నారో అందరికీ కూడా అంత కాస్ట్లీగా కాకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ శాస్త్రాన్ని ముఖ్యంగా పేదవాళ్ళకి పాపం నిజంగా లేనటువంటి వాళ్ళ కోసం మేము ఈ యొక్క విశ్లేషణ అనేటటువంటిది ప్రాచీన శాస్త్రాన్ని మిళితం చేస్తాం కుంభరాశి ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా ఏలినాడి శని జరుగుతుంది అందువలన ఆదాయాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఆదాయాలు బ్రహ్మాండంగా పెరగడం అనేటటువంటివి జరుగుతాయి అదేవిధంగా కఠినంగా మాట్లాడటము ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు కఠిన పదజాలంతో మాట్లాడటం వల్ల మీరు యథార్థంగా నిజాయితీగా ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని ఎవరు కూడా సరిగ్గా అర్థం చేసుకోలేరు అలా అదేవిధంగా ఈ యొక్క ఎలినెంట్స్ని ప్రభావంలో ఉన్నారు కాబట్టి మీ మనసు కూడా స్థిరంగా ఉండదు ఏదో ఒకటి నిర్ణయాలు తీసుకోవాలనేటటువంటి తొందరపాటు స్టెప్స్ వేస్తూ ఉంటారు అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి మరి గురుడు మనకి పంచమ స్థితిగతుడై ఉన్నాడు ఆ తర్వాత చక్కగా మనకి మార్చి పదకొండో మార్చిన గురుడు మళ్ళీ మిథున రాశిలోకి రావడం ద్వారా డైరెక్ట్ అయ్యి ఉండడం ద్వారా మీకు అక్కడి నుంచి బ్రహ్మాండంగా ఉంటుంది రెండో జూన్ తర్వాత ఖర్చులు బాగా పెరుగుతాయి ముప్పై ఒకటి అక్టోబర్ తర్వాత ఇంకా గురుడు సింహరాశిలోకి వస్తాడు కాబట్టి అధికమైనటువంటి ఖర్చు అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి భార్యాభర్తల మధ్య ఇంతవరకు వితండ వాదాలు చేసుకుంటూ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు ఆ గొడవలన్నింటి నుంచి బయటకు వచ్చేసి బ్రహ్మాండంగా ప్రశాంతమైనటువంటి జీవితం గడుపుతారు అప్పుడు దాకా ఈ యొక్క కుంభరాశి వారు ఎవరికైతే బాధపడుతూ ఉన్నారో ఏమండి పనులు రావడం లేదండి ఉద్యోగాలు రావడం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళకందరికీ కూడా పనులన్నీ కూడా వచ్చేసి ఆల్రెడీ మీరు సుఖ సంతోషాలతో ఉండడం జరిగింది అయితే ఇంక ముందు కూడా ఈ యొక్క కుంభరాశి వారికి అందరికీ కూడా అధికమైనటువంటి ఫలసాయం రావడం రైతులకి అలాగే పనిచేసేటటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు బాగా రావడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే ఎవరైతే బిజినెస్ పర్సన్స్ ఉన్నారో ఇంటీరియర్ డెకరేషను తర్వాత ఇలాగా కార్పెంటరీ వర్క్ ఆ తర్వాత ఈ సిమెంట్ మా వ్యాపారం చేసేటటువంటి మేస్తరులు కూడా బ్రహ్మాండంగా సాధించడం అనేటటువంటిది జరుగుతుంది ఇక ఈ రాశి వారికి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ కూడా విద్యార్థులకు పెళ్ళిళ్ళు అవ్వడం జరుగుతుంది విద్యార్థులకు ఉద్యోగాలు రావడం జరుగుతుంది అలాగే విద్యార్థులు లవ్ మ్యారేజెస్లో బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఎవరైతే ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు కొనాలనుకుంటున్నారో వాళ్ళు ఇల్లు కొనగలుగుతారు ఏమండి మేము అప్పుల బాధల్లో ఉన్నామండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా మేము అప్పుల బాధలు ఎగిరిపోవడానికి అవకాశాలు ఉన్నాయి ఎంతో ప్రయాసపడితే తప్ప ఒక ఏ పని కూడా జరగదు అనేటటువంటి నగ్న సత్యాన్ని మీరు తెలుసుకోగలుగుతారు కాబట్టి ఈ యొక్క రాశి వారికి విద్యార్థులకి ఆడపిల్లలకి ఉద్యోగాలు రావడం అనేటటువంటిది ఎక్కువగా జరుగుతుంది అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అక్రమ సంబంధాలను వదిలేసుకునే దిశలో మీరు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది అండ్ మీరు కనుక వదలకపోతే నవంబర్ ఇరవై ఐదో తారీఖు నిర్దాక్షిణ్యంగా మీ కౌంటర్ పార్ట్స్ ఎవరు ఉన్నారు మీ భార్యలు ఆ విషయాలు తెలుసుకొని మిమ్మల్ని వదిలివేయడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి మీ క్యారెక్టర్ అనేటటువంటిది చాలా అవసరము ఇక్కడ క్యారెక్టర్ అసాసినేషన్ చేయకూడదు అధర్మ మార్గాన్ని వెళ్ళకూడదు మీకు ఆ హక్కు లేదు కాబట్టి ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారికి అందరికీ కూడా అప్పుడు మాత్రమే శనిశురుడు మిమ్మల్ని అనుగ్రహించడం అనేటటువంటిది జరుగుతుంది ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి లోంపావు నల్ల నువ్వుల్ని నల్లని ఇచ్చి పేద బ్రహ్మ కి శనివారం ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశ మహావిద్యలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చేసుకోండి మీ ఇంట్లో అలాగే ఈ యొక్క మహాకాళి మంత్ర జపాన్ని అనుష్ఠానాన్ని ఓం శరీరాయ నమ అంటూ మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే రావి చెట్టు చుట్టూ తిరగండి రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తాం రాహవే నమ అంటూ చేయండి కేతు చెట్టు కేతు కోసం మీరు ఓ ధూమావతి అమ్మవారి యొక్క మంత్ర సాధన చేయండి అలాగే ఈ యొక్క రాహుకి ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమ అంటూ మీరు మంత్రజపం కుంకుమార్చన ఇవన్నీ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు